Audio Jungle.
నరసరావుపేట దగ్గరలో ఉన్నటువంటి ములకలూరు ములకలూరు దగ్గరలో విజయలక్ష్మి టౌన్షిప్ వేదా మెడోస్ పేరుతో గుండా సాంబశివరావు, Sai Sadhana chit fund owner Pullarao అనే వీళ్ళు పెద్ద ఎత్తున వెంచర్లు ఏర్పాటు చేసి ఆ వెంచర్లలో ప్రభుత్వ ఎన్ఎస్పి కాలువలు, అలాగే వాగు భూములు, ప్రభుత్వ భూములు సైతం ఆక్రమించి పెద్ద ఎత్తునతో పెద్ద ఎత్తున అధికారులతో డీలింగ్స్ ఏర్పాటు చేసుకొని వాళ్ళు తమ వెంచర్లలో కలుపుకొని అవి తమ భూములే అని చెప్పి వచ్చిన వినియోగదారులను నమ్మించి పెద్ద ఎత్తున భూ వ్యాపారం చేస్తున్నారు. ఇవి పూర్తిగా ప్రభుత్వ భూములు. ఇప్పటికే దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం పీడిఎంగా మేము ఆ ప్రభుత్వ భూములన్నీ స్వాధీనం చేసుకొని కాలువలు, ఎన్ఎస్పి కాలువలు పునరుద్ధరించాలని చెప్పి, అలాగే ఎవరైతే ఎన్ఎస్పి కాలువలు ఆక్రమించారో ఆ యజమానులపై చర్యలు తీసుకోవాలని చెప్పి సంబంధిత ఎన్ఎస్పి అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి అనేక మార్లు అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ఎన్ఎస్పి అధికారులు ఆ ఏరియాకి వెళ్ళి పరిశీలించడం కానీ, ఆ భూములు స్వాధీనం చేసుకోవడం అనేది కానీ, ఎన్ఎస్పి కాలువలను కాలువ మీద కట్టే నిర్మాణాన్ని తొలగించడంలో కానీ ఎలాంటి చిత్తశుద్ధి ప్రదర్శించలేదు. కాబట్టి ఇది ఉద్దేశపూర్వకంగానే ఇలాంటి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పి అధికారులు పాల్పడుతున్న నిర్లక్ష్యం అర్థమవుతూ ఉంది.
పోయిందా ఉందండి. వస్తున్నా, బిజీ మీద ఉన్నానని చెప్పండి.
ప్రభుత్వం వెంటనే స్పందించి ఎన్ఎస్పి కాలువలని పునరుద్ధరించాలని, ఎవరైతే ఆ ప్రభుత్వ భూములను ఆ భూములన్నీ స్వాధీనం చేసుకోవాలని, ప్రజలను మోసం చేసి అక్రమ రిజిస్ట్రేషన్లు చేయటం, ప్రభుత్వ భూములు ప్రజలకు మా భూములని చెప్పి కట్టబెట్టడం అనేది ఇది పెద్ద ఎత్తున మోసపూరితం. ఈ మోసాలకు పాల్పడ్డ వెంచర్ యజమానులపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.